విచారణ ఏంటి? అతను ఏదో పోయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే చంపించారు, జగన్మోహన్ రెడ్డి గారే చేశారని చెప్పినట్లున్నాడు వాళ్ళ స్టేట్మెంట్ ఏంటది?
సార్, విచారణ మొత్తం కూడా ఎక్కడ జరిగింది? కడప జిల్లా సెంట్రల్ జైల్లో, కడప సెంట్రల్ జైల్లో జరిగింది. కడప జిల్లా అడ్డా ఎవరికి? వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అడ్డా అది. మరి అదే కడప జైలులోనే దస్తగిరిని బయటి నుంచి వచ్చినటువంటి వాళ్ళు బెదిరించారు, డబ్బులు ఇస్తామని చెప్పారు, అన్నీ కూడా చేశారు. మరి అటువంటి జైలులో విచారణ జరిగింది, ప్రక్రియ ఏదైతే ఉందో అది సక్రమంగానే జరిగి ఉంటుందా అనేటటువంటి డౌట్ ఎవరికైనా కానీ వస్తుంది సార్. ఓకే, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్నా ఏమున్నా సరే కడప సెంట్రల్ జైలు జరిగినటువంటి విచారణ ఏదైతే ఉందో, రాహుల్ వచ్చాడు, సూపరింటెండెంట్ రాహుల్ వచ్చాడు, ఆయన విచారించారు, మొత్తం రాసుకున్నారని అన్నప్పటికీ కూడా రాసుకున్నటువంటి రిపోర్టు అలానే వెళ్తుందా అంటే దస్తగిరి చెప్పినటువంటి స్టేట్మెంట్ చెప్పింది చెప్పినట్టుగానే పైకి వెళ్తుందా, చెప్పనివి కూడా ఏదన్నా అందులో కూడా ఈయన చెప్పకపోయినా సరే అవి ఆడే పైకి వెళ్తాయి అనేటటువంటి డౌట్ కూడా లేకపోతే, ఎందుకంటే ఈరోజు దస్తగిరి మాట్లాడినటువంటి స్టైల్ ఏదైతే ఉందో ఓకే కాన్ఫిడెంట్గానే ఆయన మాట్లాడారు.
ఓకే, ఒకసారి బయట ఉంది చూద్దాము.
కానీ
మధు, దస్తగిరి బయట ఉందండి, ఒకసారి దస్తగిరి బయట.
ఈ యొక్క కేసు టీడీపీ గవర్నమెంట్కు సవాల్ అది. ఎందుకంటే ఒకప్పుడు వైసీపీ టీడీపీ హయాంలోనే మర్డర్ చేయించి జగన్మోహన్ రెడ్డి టీడీపీ మీద నెట్టినాడు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్దది పేపర్ వేపించి పెద్దది ఆయన చేతిలో కత్తి పెట్టించి ఇది చేసినాడు. ఆ వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇంకా ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు తప్పే చేయనప్పుడు ఐదేళ్ళు గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు ఎందుకు దానిని బయటికి తీసి వివేకానంద రెడ్డి కేసును విచారించలే, ఎందుకు మా చిన్నాయన కేసును విచారించనని కోర్టుకు పోలే, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల ఎవరు చేసినారు ఎవరు చేయించినారు అనేది క్లారిటీగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. తొందరలో నిజాలు ఇంకా బయటకు వస్తాయి. Wait and.
లేదు, దస్తగిరి చేసిన వ్యాఖ్యలు కరెక్ట్. మరి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆయన కోర్టుకు వెళ్ళి మా బాబాయిని చంపింది ఎవరు అనేది ఆయన,
ఇతను ఇతనైతే ఒకటి చెప్పాడు, టీడీపీ గవర్నమెంట్కి సవాల్ అని చెప్పని.
అవును,
టీడీపీ ప్రజలకు కూడా ఇది సవాలే. ఈ కేసు తేలుస్తారా తేల్చరా అనేటువంటి దాని మీద ప్రజలు చాలా సీరియస్గానే ఉన్నారు. అయితే విచారణలో ఇప్పుడు కొత్త కొత్త అంశాలు బయటకు వస్తాయి, చాలా ఉన్నాయి దీని వెనక తర్వాత జరిగినాయి.
కానీ క్లారిటీ అనేది వచ్చేసింది కదా సార్ Vamsi గారు. Yeah, okay
సరే, మర్డర్ జరిగిన తర్వాత ఒక అంశం, ఇదంతా ఒకటైతే, గత ఐదు సంవత్సరాల్లో ఇందుట్లో ఉన్నటువంటి సాక్షుల్ని బెదిరించడం, సాక్షులు సూసైడ్ చేసుకొని అనేక అనుమానాస్పద మృతి చెందటం, అట్లాగే పోలీసుల మీద కేసులు పెట్టించటం, అట్లాగే పోలీస్ స్టేషన్లో సునీత మీద కేసులు పెట్టించటం, సునీతని బెదిరించటం, ఇట్లాంటివి చాలా జరిగింది.
okay yeah
ఈ ఎపిసోడ్లు అన్నీ కూడా వస్తే ఇది పెద్ద మళ్ళీ ఇంకో కేసు. అంటే ఆ కేసును మాఫీ సిబిఐని బెదిరించాలనుకున్నారు, లేదా ఇంకొకరు బెదిరించాలనుకున్నారు.
okay yeah అవును,
ఇవన్నీ జరిగినటువంటి ఆ సీక్వెన్స్ అంతా కూడా రావాలి ఇప్పుడు. అదంతా కూడా వస్తే దాని నెట్వర్క్ అది జరుగుతూ ఉండిద్ది. మరి అదేం జరిగిద్ది అనేది చూద్దాం.
మధు ఉన్నారు.
మధు, అంటే ఫైనల్గా అంతేనా?
సార్ సార్ అదే సార్, మొత్తానికి ఇందులో ఓపెన్గా కూడా దస్తగిరి ఈరోజు మాట్లాడినటువంటి మాటల్లో ఎక్కడో కొంత అనుమానం అనేది గొంతు స్వరం అయితే ఆయనకి వినిపించింది సార్. అంటే అంత కాన్ఫిడెంట్గా కూడా మాట్లాడలేకపోయారు. ఎందుకంటే విచారణ ఓకే, విచారణ జరిగింది, మొత్తం స్టేట్మెంట్ అంతా కూడా రాసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ హత్య వెనక ఉన్నాడు అనేటటువంటి స్టేట్మెంట్ని కూడా దస్తగిరి అంత ఓపెన్గా చెప్తున్నప్పుడు కూడా ఎందుకో మొత్తం కదలిక అయితే కదలట్లేదు సార్ కేసు.
Okay రైట్, ఓకే వద్దు, right, thank you. Thank you.